క్రైస్తవులమైన మనము సినిమాలు చూడవచ్చా? ఖచ్చితంగా చూడకూడదు. సినిమాలు చూడడం వల్ల వచ్చే నష్టాలేంటి? నెంబర్ 1, మన యొక్క సమయాన్ని ధనాన్ని అనవసరంగా వృధా చేసిన వాళ్ళం అవుతాం. అదే సమయాన్ని అదే ధనాన్ని దేవుని పని కొరకు మనం వాడినట్లయితే దేవుని పనిలో పాలిభాగస్తులం అవుతాం. నెంబర్ 2, సినిమాలు చూడడం వల్ల సినిమాలు మన భావాల్ని దొంగిలిస్తాయి. అంటే దేవుని కొరకు ఎలా స్పందించాలో అలా స్పందించలేకపోవడానికి ప్రధాన కారణము అవుతాయి. నెంబర్ 3, సినిమాల్లో సబ్జెక్ట్ ఉండవచ్చు, కానీ నువ్వు ఆత్మీయంగా బలపరచబడి పరలోక రాజ్యంలో ప్రవేశించబడడానికి సంబంధించిన సబ్జెక్టు సినిమాల్లో ఉండదు. నెంబర్ 4, సినిమాలకు మనం బానిసలమైతే అది మనలో ఉన్న తప్పుడు కోణాలను బలపరిచి నిత్య జీవంలో మనం ప్రవేశించలేకపోవడానికి కారణమవుతూ ఉంది. అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక అశ్లీలత అనేదానికి మనం ఎక్కువగా ఇష్టపడుతున్నాం అనుకోండి. అశ్లీలత సినిమాల్లో చూసినప్పుడు మనలో ఉన్నటువంటి ఆ కోణం బలపరచబడి మనం తప్పుదారిలోకి వెళ్ళడానికి అది కారణమవుతూ ఉంది. నెంబర్ 5, సినిమాలు చూడడం ద్వారా జీవముగల దేవుని విడిచిపెట్టే విశ్వాసము లేని దుష్ట హృదయము మనం ఖచ్చితంగా పొందుకుంటాం. మనం ఆరాధిస్తున్న దేవుడు జీవం కలిగినటువంటి దేవుడు. జీవము లేని వాటి గూర్చి ప్రమోట్ చేస్తూ కొన్ని సన్నివేశాలు అక్కడ చూపించినప్పుడు మన యొక్క విశ్వాసము అటువైపు మళ్ళడానికి అవకాశము అనేది ఉంది. కాబట్టి జీవముగల దేవుని విడిచిపెట్టే విశ్వాసం లేని దుష్ట హృదయము మనం పొందుకునేలా సినిమాలు చేస్తాయి. నెంబర్ 6, అనేక అంశాలతో కూడినటువంటి సినిమాలు మనం చూడడం వల్ల దేవునితో సహవాసం చేసి పొందుకున్న ఆత్మీయత అస్తవ్యస్తమైపోతూ ఉంది. మనకు అర్థం కావడానికి కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం. నెంబర్ 7, సినిమాలు సీరియళ్లతో మన హృదయాలను నింపుకుంటే దేవుని వాక్యానికి చోటు లేని కారణంగా మనం పాపంలో పడిపోవడానికి అవకాశం అనేది ఉంది. కీర్తన గ్రంథంలో భక్తుడు 119:11లో నేను నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకుని ఉన్నాను. వాక్యానికి బదులు వేరేవి మనం నింపుకుంటే పాపం చేయడానికి అవకాశం ఉంది. నెంబర్ 8, సినిమాలు చూడటం ద్వారా దేవుని యొక్క ప్రధానమైన ఆజ్ఞను అతిక్రమించినటువంటి వాళ్ళం అవుతాం. నీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలంతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలను అని యేసుప్రభువారు చెప్పారు. ఇది ఆజ్ఞలో ప్రధానమైనది అని చెప్పారు. మన యొక్క హృదయంలో దేవుని వాక్యానికి బదులుగా, దేవునితో బదులుగా అనేకమైన వాటితో నింపుకున్నప్పుడు దేవుణ్ణి పూర్ణముగా ఆరాధించలేం. తద్వారా ఆజ్ఞను అతిక్రమించినటువంటి వాళ్ళము అవుతాం అనే విషయాన్ని గమనించాలి. కాబట్టి మనం సినిమాలు చూడకూడదు. Thank you.